Welcome to SIRI's Classroom. గణతంత్ర దినోత్సవ ప్రసంగం. గౌరవనీయ ఉపాధ్యాయులారా, నా ప్రియమైన స్నేహితులారా, అందరికీ శుభోదయం. ఈరోజు మనం గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. 1950 జనవరి 26న భారత గణతంత్ర దేశంగా అవతరించింది. మన రాజ్యాంగం మనకు హక్కులు, స్వేచ్ఛ, సమానత్వాన్ని అందిస్తుంది. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మనం గౌరవంగా స్వీకరించుకుంటాం. గణతంత్ర దినోత్సవం ఐక్యతలో వైవిధ్యాన్ని బోధిస్తుంది. మన దేశ విలువలను గౌరవించి పాటించాలి. దేశ అభివృద్ధికి మన వంతు కృషి చేయాలి. శాంతి, సమృద్ధి ఎల్లప్పుడూ మన దేశంలో నిలవాలి. జై హింద్, జై భారత్.